Welcome to J T V News. Jagadevapur మండలం తిగుల్ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు బట్టు దయానందరెడ్డి సోమవారం బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తూ రాజీనామా పత్రాన్ని గ్రామ కమిటీ అధ్యక్షులు నాగెల్లి శ్రీనివాసరెడ్డికి అందించారు. ఈ సందర్భంగా దయానందరెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్లో క్రియాశీలక పాత్ర పోషిస్తూ పార్టీ బలోపేతానికి కష్టపడినట్లు వివరించారు. మునుగోడు ఎలక్షన్ల సందర్భంగా నలభై ఏళ్లుగా వామపక్ష పార్టీలో పనిచేసిన తను బీఆర్ఎస్లో చేరడం జరిగిందన్నారు. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, ప్రతాప్ రెడ్డి సహకారంతో బీఆర్ఎస్లో పనిచేశానని సహకరించిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కానీ కేసీఆర్ నియోజకవర్గం అయినప్పటికీ పలుసార్లు రైతు సమస్యలు తీర్చకపోయినా పట్టించుకోలేదని, అలాగే రీషెడ్యూల్ సంబంధిత రైతులకు న్యాయం చేయలేదని, అలాగే గజ్వేల్లో పేదలకు డబుల్ బెడ్రూమ్ పంచలేదని వాపోయారు. అందుకే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు త్వరలో భవిష్యత్ కార్యక్రమం ప్రకటిస్తామని పేర్కొన్నారు.
రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఇరవై రెండు తారీఖున జరిగినటువంటి గతంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో గౌరవ ముఖ్యమంత్రి గారి గెలుపు కోసం నలభై సంవత్సరాలుగా కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసినటువంటి నేను మరి ఈ గ్రామ శాఖ ఆహ్వానం మేరకు టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు గత ఐదున్నర సంవత్సరాలుగా పార్టీ పద్ధతులకు సంబంధించి పార్టీ నియమాలకు అనుకూలంగా నాకు చేతనైన మేరకు నాకు అప్పచెప్పిన బాధ్యతల్ని నిర్వహించడం జరిగింది. కానీ తప్పనిసరి పరిస్థితులలో ఇప్పుడు పార్టీని వీడాలని అనుకున్నా. ఈ ఈ సందర్భంగా ముఖ్యంగా నాకు ఈ ఐదున్నర సంవత్సరాల కాలం పార్టీలో నాకు ఇచ్చినటువంటి సముచిత గౌరవానికి, అదే ఈ మన గజ్వేల్ ప్రాంత రైతాంగానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగినటువంటి అంశం మీద కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మన గౌరవ మంత్రి గారి ద్వారా ఎన్నిసార్లు తీసుకపోయినా ఆ సమస్య పరిష్కరించడంలో ఫెయిల్యూర్ అవడం అనేది మన ముఖ్యంగా తీగులు గ్రామంతో పాటు తీగులు గ్రామంలో దానిలో అత్యధిక కుటుంబాలు రెండు వందల యాభై కుటుంబాలు నష్టపోయినాయి. ఇదే కాకుండా మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా నష్టం జరిగిందనేటువంటి విషయాన్ని అనేక సార్లు చెప్పినా ఎవరు దాని పట్ల స్పందించినటువంటి విధానం నన్ను బాగా బాధించింది. అలాగే మరి ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఈ పార్టీలో కొనసాగడం సరైనది కాదు అనేటువంటి నిర్ణయానికి వచ్చే పార్టీ మారడం జరిగింది. రానున్న రోజులలో నా పార్టీ మిత్రులందరితో మిగతా వాళ్ళతో కూడా సంప్రదింపు జరిపి నేను భవిష్యత్ కార్యాచరణను త్వరలోనే ప్రకటిస్తానని తెలియజేస్తాను. ఇప్పటివరకు.